నవ్వండి నవ్వండి మనసు నిండుగా నవ్వండి కలగల కలగల కిలకిల కిలకిల నవ్వండి కల్లా నవ్వులు నవ్వండి ఏ నవ్వరే నవ్వలేరు నేను చెప్పిన నవ్వు నవ్వలేరు కానీ మీరందరూ రోజు నవ్వుతూనే ఉంటారు అవి ఎలాంటి నవ్వులో చెప్పనా ఐదు ఏళ్లకు ఒకసారి జనానికి చేతులు బోడ్చి నవ్వే నవ్వు ఇదే నవ్వు ఈ ఎలక్షన్ నవ్వు గడ్డ ఎక్కిన మరుక్షణాన్ని అదే జనాన్ని చూసి చూడక నవ్వే నవ్వు ఇదే నవ్వు ఈ నవ్వు నవ్వండి నవ్వండి మనసు నింపుగా నవ్వండి అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దాతను పొగిడే నవ్వు ఇదే నవ్వు కాకా నవ్వు ఇచ్చిగా దాత దివాలా తీసినప్పుడు నవ్వే నవ్వు నవ్వు కాకుల నవ్వు నవ్వండి నవ్వండి మనసు నిండుగా నవ్వండి పళ్ళి దవడ తవడ పళ్లను రాలగొట్టుకుని నవ్వే నవ్వు ఇదే నవ్వు రోడ్ సైడ్ రోమియో నవ్వు ఒంటరిగా తానొక్కడే ఉంటూ తనలో తానే నవ్వుకునే నవ్వు ఇదే నవ్వు నవ్వండి నవ్వండి మనసు నిండుగా నవ్వండి కడుపు నిండుగా బండెడు దుఃఖ కళ్ళ నిండుగా కడివెడు నీళ్లు దాచుకొని మింగుకొని నవ్వే నవ్వు పాడె మీద తండ్రి అక్కడ పాడుతున్న కొడుకు ఇక్కడ ఏడ్చే వాళ్ళే లేరు అక్కడ ఏడ్చే వీలే లేదు ఇక్కడ నడు మన నవ్వే నవ్వు నటు తప్పని చెప్పలేనప్పు నాటక రంగం నవ్వు జీవన నాటక రంగం నవ్వు ప్రేక్షక మహాశీలకు ఒక విషాద వార్త తన నవ్వుల జల్లులతో గిలిగింతలు పెట్టి మనం నిర్రూపలోకించిన ప్రసాద్ గారిని దుఃఖ సాగరంలో ముంచి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు ఈనాడు నాటకం పెట్టక ముందే తెలిసింది వార్త అయినా దుఃఖాన్నంతా తనలోనే దిగమిండి మనకు వినోదాన్నిచ్చాడా మహానటుడు ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారికి చేయదలుచుకున్న సన్మానాన్ని బిరుదు ప్రదానాన్ని వాయిదా వేసి వారికి మన హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం వారి నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుతారు